8వ వచనం 8వ అధ్యాయంలో అంటాడు. చెప్పండి, మనము నిన్నటి వారమే, మనకు ఏమీయో తెలియదు, భూమి మీద మన దినములు నీడవలేనున్నవి. అమ్మా చూడండి, నా వైపు ఆలోచించండి, మనము నిన్నటి వారిమే. ఈరోజు డిసెంబర్ నెల 21వ తారీఖు. ఈరోజు వారం కాదు, మనం ఎప్పటి వారం? నిన్నటి వారమే. ఏం ఈ రోజుటి వారం కాదా? కాదు. ఎందుకో తెలుసా? ఈ దినం పూర్తి చేయబట్టడానికి ఇంకా సుమారుగా 16 గంటల కాల వ్యవధి ఉంది. భయపెట్టాలని కాదు, 18 గంటల కాల వ్యవధి ఉంది, భయపెట్టాలని కాదు. ఈ 18 గంటల కాల వ్యవధిలో బ్రతికేది ఎంతమందో, చనిపోయేది ఎంతమందో. ఈ 16 గంటల కాల వ్యవధిలో లోకంలో నుంచి కొనిపోబడేది ఎంతమందో, రోగం ఎంతమందిని మింగేస్తుందో, యాక్సిడెంట్లు ఎంతమంది మింగేస్తాయో, వ్యాధులు ఎంతమందిని మింగేస్తాయో, అకాలమైన మరణాలు ఎంతమందిని మింగేస్తాయో. ఇది యోబు ఎరిగి, అయ్యా మనము ఈ రోజుటి వారిమి కాదు, ఈ రోజుటి వారిమి కాదు, నిన్నటి వారిమి. ఈ మధ్య కోనసీమ జిల్లాలో ఆ అమ్మాయి 10వ తరగతి చదువుతుంది. 10వ తరగతి అమ్మాయి చదువుకోవటానికి వెళ్ళింది. క్లాస్లో టీచర్ పాఠాలు చెప్తున్నాడు. ఆ పాప ఎంత ఆసక్తి పరురాలో చదువులో, ఫ్రంట్ బెంచీలో కూర్చుంది. సహజంగా ఫ్రంట్ బెంచీలో కూర్చున్నాడు దేవుడు. మొద్దు అబ్బాయిలు, బండ అబ్బాయిలు ఫ్రంట్ బెంచీలో కూర్చోరు. సాధ్యమైనంత వరకు ఈ బ్యాచ్ అంతా వెనక కూర్చునే బ్యాచ్. ఫ్రంట్ బెంచీలో కూర్చున్నారంటే డెఫినెట్గా అమ్మాయికి చదువు పట్ల బాగా ఆసక్తి. ఫ్రంట్ బెంచీలో కూర్చొని చక్కగా పాఠాలు వింటుంది. 10వ తరగతి చదివే అమ్మాయి పాఠాలు వింటూ వింటూ, పాఠాలు వింటూ వింటూ ఆ బెంచ్ మీద నుంచి అలా ఒరిగి నేల మీద పడి చనిపోయింది. ఎందుకు చనిపోయింది? Heart stroke. వయసు ఎంత? 60 కాదు, 120 కాదు, 40 సంవత్సరాలు కాదు. 10వ తరగతి అంటే జస్ట్ 16 సంవత్సరాల లోపు పసిబిడ్డ. మనం నిన్నటి వారి, ఈ రోజుటి వారిం కాదు. అయ్యా, ఈరోజు గడవటానికి ఇంకా 16 గంటల కాల వ్యవధి ఉంది, ఇంకా 18 గంటల కాల వ్యవధి ఉంది. ఈ 18 గంటల కాల వ్యవధిలో ఎంతమంది ఈ దినం చూడలేక లోకంలో నుంచి వెళ్ళిపోతారో మనకు తెలీదు. అందుకనే ఎప్పుడు ఎప్పుడు మనసులో మనము నిన్నటి వారిమే, ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారిమే. నువ్వు డబ్బున్నవాడివైనా, దరిద్రుడివైనా, ఐశ్వర్యవంతుడివైనా, కడు పేదవాడివైనా, సంపన్న స్థితిలో ఉన్నవాడివైనా, చాచే స్థితి కలిగిన వాడివైనా, ఒకటి గ్రహించు, ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది మన బ్రతుకో. భార్యకు ఆరోగ్యం బాగాల, సరిగ్గా ఉద్యోగం చేస్తే కాదు అని వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టుకొని తన వృద్ధాప్యంలో తన భార్యను చక్కగా చూసుకోవాలి, పదే పదే తరచుగా అనారోగ్యానికి గురవుతుంది, ఈ కొడుకులు కూతుర్లు వాళ్ళు చూసుకునే సమయం వాళ్ళకి లేదు, వాళ్ళ బరువులు వాళ్ళ బాధ్యతలు ఉన్నాయి, నా భార్యను చక్కగా చూసుకోవాలని ఉద్యోగం మధ్యలో వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చాడు. వినారు ఈ మాట? వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చాడు. ఆ వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఆ వాలంటీర్ రిటైర్మెంట్ రోజు సన్మాన సభ ఏర్పాటు చేశారు ఆ ఆఫీస్ వాళ్ళు. తన భార్య, తాను, బంధువులు ప్రక్క ప్రక్కనే కూర్చున్నారు. ఆ ఆఫీస్ వాళ్ళందరూ, అయ్యా ఇంతకాలం నువ్వు చక్కగా ఉద్యోగం చేసావు, thank you, చాలా నమ్మకమైన ఉద్యోగం అని ఆ దండలేసి సన్మానం చేస్తున్నారు. ఆయనతో పాటు ఆయన భార్యకు కూడా సన్మానం చేస్తా అందరూ ఏమన్నారు తెలుసా? బా, ఇలాంటి దినాల్లో కూడా, ఈ దినాల్లో కూడా భార్యని ఎంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారా? ఎంత గొప్ప ధన్యురాలో కదా ఈవిడ, భార్యను చూసుకోవటానికి ఉద్యోగానికి రిటైర్మెంట్ ఇచ్చాడే, ఎంత మంచి భర్తో కదా అని అందరూ పొగుడుతున్నారు. భార్య మేడ మీద దండేశారు. ఆ దండేసిన తర్వాత ఊగుతూ ఊగుతూ ఉంది. విచిత్రం, బంధువులందరూ చూస్తుండగా ఏ భార్య కొరకు రిటైర్మెంట్ అయ్యాడో, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడో ఆ భర్త కళ్ళ ఎదుటే భార్య హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయింది పాపం అని అనద్దు, తప్పేం కాదు. ఇవి విన్నప్పుడల్లా నా ముగింపు ఎప్పుడో, నా అంతం ఎప్పుడో, నేను ఎలా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతానో, నా మరణదినం ఎప్పుడో, ఈ భయం, మరణం తర్వాత జీవితాన్ని గూర్చిన ప్రత్యక్షత ప్రతి వ్యక్తి గుండెల్లో తప్పకుండా ఉండాలి. అయితే నేను అంటాను, యోబు కళ్ళ ముందు తన పిల్లలు ఇవన్నీ ఇలాంటి ఘోరమైన మరణాలు జరుగుతూ ఉంటే యోబు మనసులో బయలుదేరిన ఆలోచన ఏంటో తెలుసా? ఈ సమస్య పరిష్కరించబడాలంటే, ఏ సమస్య? మరణం అనే సమస్య పరిష్కరించబడాలంటే, మానవాళి జీవితంలో మరణం మరి అన్నడు కనపడకుండా మరణానికే మరణం కలగాలంటే పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టుకొని వస్తే మరణం నిరర్ధకం చేయబడుతుంది. మరోసారి ఈ మాట చెప్తున్నాను, ఈ మరణం అనే ఈ సమస్య ఉందే, ఈ అకాల మరణాలనే ఈ సమస్య ఉందే, కించిత్ ఆయుష్తో కొనిపోబడే ఈ సమస్య ఉంది, అసలు మానవాళి జీవితంలో మరణం అనేది లేకుండా మనుషుడు చిరంజీవిగా చిరకాలము జీవించేవాడిగా మనిషి బ్రతకాలంటే ఈ పాప సహితునిలో నుండి పాపరహితుడు ఒక్కడు పుట్టుకొని వస్తే మరణం మింగివేయబడుతుంది, మనిషి యుగాయుగాలు బ్రతుకుతాడు. ఆ ఆలోచన బాగానే ఉంది, కానీ అది ఎట జరిగిద్ది? పాప సహితునిలో నుండి పాపరహితుడు ఎట్లా పుట్టుకొస్తాడు? రాదు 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 రాదు, ఇది కుదరదులే, ఇది సక్సెస్ అయ్యే ఆలోచన కాదులే అని యోబు అనుకుంటా వచ్చాడు. అంతటితో ఆగాడా? అయ్యా ఈ కొద్ది దినాలే కదా, సంతోషంగా సాగిపోనాయన అన్నట్లుగా మనిషి జీవితం ఏమైనా ఉందా? మనిషి ఆయుష్యము కొద్ది దినాలు చేశావు, ఆ కొద్ది దినాలు కూడా మిక్కిలి మిక్కిలి, ఇంకోసారి చెప్పాలి, మిక్కిలి బాధతో బ్రతుకుతాడయ్యా. మీరు అనొచ్చు, ఏమండి అలాంటప్పుడు మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడండి? మిక్కిలి బాధ అనుభవించడానికి దేవుడు ఎందుకు పుట్టించాడండి అని అంటారా? ఏదేను తోటలో ఆదామును కలుగు చేసినప్పుడు తొల్లిటి మానవులకు బాధ లేదు. దేవుడు వాళ్ళని ఎక్కడుంచాడంటే ఏదేను తోటలో ఉంచాడు. ఏదేను అనే పేరుకున్న అర్థం ఏంటో తెలుసా? ఆహ్లాదము అనండి. ఇంకోసారి, ఏదేను అనే పేరుకున్న అర్థం ఏంటంటే ఆహ్లాదము. అంటే ఆహ్లాదకరమైన స్థితిలో తొల్లిటి మానవుని దేవుడు ఉంచాడు. ఎప్పుడైతే పాపం చేశాడో భూమి మీద ముళ్ళు ప్రారంభమైంది. ఒక్కొక్క వ్యక్తికి ముళ్ళు గుచ్చుకోవటం ప్రారంభమైంది. పాపం చేసిన తర్వాతే మానవాళి జీవితంలో బాధలు ప్రారంభమయ్యాయి. నేనంట, తొలిటి మానవుడు ఆదాముకి ఏమైనా బాధలు ఉన్నాయా? కొంచెం గట్టిగా చెప్పాలి. ఆదాము నాకు ఆహారం ఎట్లా, నాకు భోజనం ఎట్లా, నాకు పండ్లు ఎట్లా, నాకు నీళ్ళు ఎట్లా అని ఏమైనా ఆలోచించాడా? ఆదాము పుట్టక మునిపే అన్నిటినీ కలుగు చేసి ఆ తర్వాత ఆదామును పుట్టించాడు. ఎందుకు పుట్టించాడో చెప్పమంటారా? నాకు పుట్టబోయే నా బిడ్డకు ఏది కొదువు కాకూడదు. వాడు త్రాగటానికి నీళ్లు కావాలిగా, నదులు దేవుడు ఏర్పాటు చేశాడు. వాడు తినటానికి వృక్షఫలాలు కావాలిగా, వృక్షఫలాలు ఏర్పాటు చేశాడు. వాడు బ్రతకటానికి గాలి కావాలి కదా, గాలిని కలుగు చేశాడు. వాడు బ్రతకటానికి వెలుతురు కావాలి కదా, అన్నిటినీ కలుగు చేసిన తర్వాత ఆదామును దేవుడు కలుగు చేశాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, దేవుడు తొల్లిటి మానవుని ఎంత ఆహ్లాదకరమైన స్థితిలో ఉంచాడు అంటే అతడు పుట్టక మునిపే అన్నీ కలుగు చేసిన తర్వాత తనకు కుమారుణ్ణి, ఒక కుమార్తెను దేవుడు కలుగు చేసుకున్నాడు. మీ ఇక్కడ ఒక మాట చెప్తాను, మన పిల్లలు స్థిరపడకుండా ఆడికి పెళ్లి చేస్తే ఆడే సెట్ అయిపోతాడు అని తొందరపడి పెళ్లి చేసి ఇంకొక అమ్మాయి గొంతుకోయొద్దు. వాడు తప్ప. మాట వినని గేదెకి గుదిబండ కట్టాలంట, మాట వినని యవన పిల్లోడికి పెళ్లి చేయాలంట. పెళ్లి చేస్తే సెట్ అయిపోద్ది అని అబద్ధాలు చెప్పి, అమ్మా మీ అబ్బాయి ఏం చేస్తాడు? టాప్ట్వేర్ అండి, టాప్ట్వేర్. ఏం చదివాడు? రాజశేఖరయ్య గారు చెప్తారు కదా, ఎంఏ.
ఎంఏ అంటే మళ్ళీ అదే. ఏది మళ్ళీ? ఆడు 10వ తరగతి 10 సార్లు రాశాడంట. మరి ఏం చదివేవారంటే ఎంఏనండి. ఏ ఎంఏరా? మళ్ళీ 10. ఇట్లా అబద్ధాలు చెప్పి పొరపాటున ప్రతి యవ్వన బిడ్డ చూడండి. అట్లాగని స్థిరపడలేదు స్థిరపడలేదని 30-30 సంవత్సరాల దాకా ఆగమని కాదు నేను అనేది. ఒకవేళ దేవుడు మిమ్మల్ని సేవకు పిలిస్తే సేవకు రండి. నేను అంటాను 25-30 సంవత్సరాల్లోపే ప్రతి బిడ్డ అన్ని కోణాలు స్థిరపడుదురుగాక. గట్టిగా చెప్దాం ఆమేన్. అయితే వివాహం కాక మునిపే, పిల్లలు పుట్టక మునిపే ఒక తండ్రిగా కాబోయే తండ్రికి ఉండాల్సిన, ఏమంటారు, కాబోయే తండ్రికి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే, పిల్లలు పుట్టక మునిపే నీ పిల్లలకు కావలసిన ప్రతిదీ నువ్వు ఏర్పాటు చేసేవాడివై ఉండాలి. ఒక యవ్వన బిడ్డ వచ్చాడు, అన్నయ్య ఓ 10 లక్షల రూపాయలు మిగిలినాయి అన్నయ్య, దేవునికి ఇవ్వాల్సింది ఇచ్చాను అన్నయ్య, 10 లక్షల రూపాయలు మిగిలినాయి అన్నయ్య, ఏం చేద్దాం అనుకుంటున్నాను తమ్ముడు? ఏం చేద్దాం అనుకుంటున్నావు తమ్ముడా? పిల్లల పేర, ఒకటి పేర 5 లక్షలు, ఇంకొకరి పేర 5 లక్షలు, 10 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు. నేను ఆ తమ్ముడు వైపు చూసి, నాకు తెలియకుండా నీకు ఎప్పుడు పెళ్ళయింది తమ్ముడా అన్నా. ఆ పెళ్ళి కాలేదన్నా అన్నాడు. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్లుగా పిల్లల పుట్టక మునిపే ఫిక్స్డ్ డిపాజిట్ ఏంటి తమ్ముడు అంటే, అన్నయ్య ఫ్యూచర్ ప్లాన్ అన్నయ్య. ఒరే నీ ఫ్యూచర్ ప్లాన్ సంతకల్లా అనే లోపు ఏమన్నాడు తెలుసా అన్నయ్య? ఫాదర్స్ డే రోజు మీరు ఒకటి చెప్పారు అన్నయ్య, ఈ సృష్టిలో నిజమైన తండ్రి మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు తొలిటి మానవుడు ఆదామును కలుగు చేయక మునిపే అన్నిటిని కలుగు చేసిన తర్వాత ఆదామును కలుగు చేశాడు. ఇది ప్రతి తల్లి తండ్రి బాధ్యత అని మీరు వాక్యం చెప్పారు కదా అన్నయ్య. ఆ వాక్యం నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది అన్నయ్య. పెద్దవాళ్ళ పేరిట, మొదటి వాళ్ళ పేరిట 5, రెండు వాళ్ళ పేరిట 5. తమ్ముడా పుట్టలేదు కదా అన్నయ్య, వాళ్ళు పుట్టి 20వ సంవత్సరం వచ్చేసరికి 5 లక్షలు ఎన్ని లకారాలు అయిపోతాయో కదా అన్నయ్య. బైబిల్లో దేవుడు ఎట్టివాడు, మనం అట్టివారిమై ఉండాలి. చెప్దాం గట్టిగా ఆమెన్. సరే, కొద్ది దినములు గలవాడే మిక్కిలి బాధ నొందుతాడు. అట్లాగని దేవుని జనమా, మనుషుడు పాపం చేసి దేవునికి దూరమైన తర్వాత ఇక ప్రతి మనిషి బాధ నొందుతూ బ్రతకాలనే కాదు. భక్తుడైన యోబు 5వ అధ్యాయంలో భలే చక్కటి మాట అంటారు. చూడండి ఆ మాట, 5వ అధ్యాయం, యోబు గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం నుంచి 10వ వచనం వరకు నాతో కలిసి చెప్పండి. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు.
నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించుదును, దేవునికే నా వేద్యమును అప్పగించుదును. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములు, లెక్కలేనని అద్భుత క్రియలు చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలము మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. అట్లు దీనులను ఉన్నత స్థలమును ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఇక్కడ చక్కటి మాట అంటాడు, నిప్పురవ్వలు ఫట్ అని పైకి ఎగిరినట్లుగా నరులు శ్రమానుభవానికి పుడుతున్నారు. ఇప్పుడు నిప్పులో నుంచి ఆ నిప్పురవ్వ ఫట్ అని పైకి ఎగురుతుందా, కింద పడుతుందా ముందు? అది ఎంత ఖచ్చితమో, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, పడమటి దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, కన్ను చూస్తుంది అనేది ఎంత వాస్తవమో, ముక్కు వాసన చూస్తుంది అనేది ఎంత వాస్తవమో, నోరు మాట్లాడుతుంది అనేది ఎంత ఖచ్చితమో, పుట్టే ప్రతి మనిషి శ్రమానుభవమునకే పుట్టుచున్నాడు అని భక్తుడు యోబు మాట్లాడుతున్నాడు. ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఆ బాధల వలయం అలా ముందుకు వెళ్తూ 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 కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ యోబు ఏమంటాడు తెలుసా? అయ్యా, నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లుగా శ్రమానుభవానికి నరుడు పుడుతున్నాడు, నా బ్రతుకులో కూడా నాకు శ్రమలు వస్తున్నాయి, అయితే నేను దేవునిని ఆశ్రయిస్తా. నా చుట్టూతో ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఈ బాధల మధ్యలో నా కర్మ తల బాదుకోను, నాలాంటిది ఎందుకు పుట్టింది నిందించుకోను, నేను చస్తే బాగుండు మరణాన్ని కోరుకోను, చీ నేను దౌర్భాగ్యురాల్ని నన్ను నేను శపించుకోను. ఇలాంటి బాధలు వచ్చినప్పుడు నా దేవుడైన యెహోవాను నేను ఆశ్రయిస్తా. ఆయనను ఆశ్రయిస్తే ఆయన ఏం చేశారో తెలుసా? పరిశోధింపచాలని మహాకార్యాలు, లెక్కలేనని అద్భుతాలు చేసి దీన స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తి దుఃఖపడే నన్ను క్షేమ స్థితికి దేవుడు లేవనెత్తాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. బిడ్డలారా, నా వైపు చూడు. ఆదాము చేసిన పాపాన్ని బట్టి ప్రతి మనుషుడు బాధను అనుభవిస్తూ ఉన్నవాడే. ఈరోజు ఏ బాధతో నువ్వు వచ్చినా, అయ్యా అమ్మా, ఈ సంవత్సరాంతపు దినాల్లో గుండెల్లో ఏ బాధ పెట్టుకొని వచ్చినా నా కర్మ అని అనుకోకు, నా తలరాత అని అనుకోకు, ఈ బ్రతుకు బ్రతికే కంటే చస్తే పోయిద్ది, ఎవరి కొరకు నేను బ్రతకాలి అని అనుకోకు. ఛీ, నేను ఎంత దౌర్భాగ్యుడినో కదా, నేనెంత దౌర్భాగ్యురాలినో కదా, నిన్ను నీవెన్నడూ శపించుకోకు. ఆ బాధల మధ్యలో యోబు దేవుని ఆశ్రయించినట్లుగా ఈ దినం నీ దేవుని ఆశ్రయించటం ప్రారంభించు. శరణాగతుడినయ్యా, నీ కాళ్ళు పట్టుకున్నా, ఆశ్రయించానయ్యా, నీ శరణు కోరా, నా పట్ల అద్భుతం చేయవా. బాధల మధ్యలో దేవుని నువ్వు ఆశ్రయిస్తే నేను ప్రకటించే ఈ దేవుడు పరిశోధింపజాలని మహాకార్యాలు దేవుడు చేస్తాడు. లెక్కలేనని అద్భుతాలు చేస్తాడు ఆయన. అంతకు మించి దుఃఖపడుతున్న నిన్ను, దుఃఖపడుతున్న స్థితిలో నుంచి లేవడుతున్న నిన్ను, దుఃఖపడుతున్న నెత్తి క్షేమకరమైన స్థితికి దేవుడు నిన్ను నడిపించునుగాక. అయితే ఈ బాధల మధ్యలో మీరు నేను చేయాల్సింది ఎవరి దగ్గరకో పరిగెత్తటం కాదు, దేవుని మనం ఆశ్రయించగలిగితే ఆ బాధల బంధకాలు తెంచి దుఃఖపడుతున్న నిన్ను క్షేమస్థితికి. నా బాధకు పర్మనెంట్ విరుగుడు కలగాలంటే నిన్ను ఆశ్రయించటం కాదు కానయ్యా, దీనికి మించి ఒక అద్భుతం జరిగితే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏం జరగాలి యోబు? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టుకొచ్చిన యెడల ఎంత మేలు. రైట్. మూడో మాట ఏమంటాడంటే చూడండి అక్కడ యోబు గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం. 14వ అధ్యాయం 2వ వచనం నాతో కలిసి, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును. పువ్వును చూసినప్పుడు, అది వికసించినప్పుడు ఎంత అందంగా ఉంటుందో, యవన వయసు వచ్చినప్పుడు, మంచి నడి వయసుకు లోపున్నప్పుడు, యవన వయసు నడి వయసు మధ్యలో మనిషి ఎంత అందంగా ఉంటాడో, ఎంత చక్కగా ఉంటాడో, ఎంత దేహదారుఢ్యంతో ఉంటాడో. వయసు ఉడికిపోయే కొద్దీ పువ్వు తన అందాన్ని కోల్పోయినట్లు, పువ్వు తన సొగసును కోల్పోయినట్లు, సౌందర్యాన్ని కోల్పోయి అది రాలిపోయినట్లుగా నీ బలం రాలిపోద్ది, నీ అందం రాలిపోద్ది, నీ సౌందర్యం రాలిపోద్ది. రాలిపోయిన పువ్వు ఎంతో మానవాళి బ్రతుకు కూడా అంతే. నా జీవితంలో యేసన్న గారిని చూస్తూ పెరిగా, చిన్నతనంలో ఆయన్ని చూస్తూ పెరిగా. మేము ఉండే ప్రాంతానికి దగ్గర కాబట్టి చూస్తూ పెరిగా. ఆయన మంచి నడి వయసులో, కాస్త యవ్వన వయసు దాటి నడి వయసులో ఉన్నప్పుడు ఆయన్ని చూశా. చక్కటి అందగాడు, మంచి అత్తరి, చక్కటి దేహదారుఢ్యం కలిగిన వాడు, నక్కులు నక్కులు కలిగిన కురులు ఆయనవి, భలే చక్కగా ఉంటాడు.
ఆయనకి వృద్ధాప్యం, పూర్తి వృద్ధాప్యం ఏం రాలేదు, కానీ వయసు ఉడికిపోయే కొలది వృద్ధాప్యం వచ్చేటప్పటికీ ఆయనకు కిడ్నీలు కాస్త ఇబ్బంది అయిపోయి చనిపోయే ఆఖరి క్షణాల్లో ఆయన ముఖం చూస్తే పుట్టెడు దుఃఖం అనిపిస్తుంది. చనిపోయే ఆఖరి క్షణాల్లో ఆ పడక మీదే ఉండి, అదిగో చూడండి, ఆ పడక మీదే ఉండి కామెరలు మేబీ జాండీస్ ఏమో, కళ్ళన్నీ పచ్చగైపోయాయి, పెదాలన్నీ ఎండిపోయాయి, ఆ ముఖం ఎర్రగా ఉండే ముఖం నల్లగా. అసలు ఒకప్పుడు చూసిన అన్నేనా ఈయన? ఇంత గొప్ప సేవకుడు ఇలా ఎందుకు ముగించబడ్డాడో తెలుసా? సాధారణమైన వ్యక్తి జీవితంలో జరిగితే ఎవడు మనసు పెట్టడం. ఆ గొప్ప భక్తుని జీవితం నాకు మీకు నేర్పుతున్న పాఠం ఏంటో తెలుసా? పువ్వు ఒకప్పుడు అందంగా కనపడుతుంది, దాని అందం సౌందర్యం ఎట్లా రాలిపోతుందో వాడిపోతుందో ఒకరోజు మనం అందరం వాడిపోతాం. ఇది జీవితం. అయితే యోబు మనసులో ఉంది ఏంటంటే, అరే సూర్యుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నాడే, ఆయన వన్నీ తరగలేదే. చంద్రుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాడే, నేటికి ప్రకాశిస్తూ ఉన్నాడే. నక్షత్రాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయే, వాటి ప్రకాశం నేటికి తరగలేదే. మన ప్రకాశం ఎందుకు ఇలా రాలిపోతుంది? ఇలా జరగకుండా ఉండాలంటే, ఇలా జరిగితే దీనికి పరిష్కారం దొరికిద్దిరా. ఏం జరిగితే? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టుకొని వస్తే మనిషికి ఇక మరణం వాడిపోవటం ఉండదు, నిరంతరం ప్రకాశించేవాడిగా ఉంటాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం. ఇది ఈ భక్తుని మనసులో బయలుదేరిన ఆలోచన. ఎంతటితో ఆగాడా? మానవ జీవితాన్ని గూర్చి మాట్లాడుతూ మూడో వచనంలో అంటాడు, రెండో వచనంలో అంటాడు, ఇది సాగిపోయే నీడ లాంటిది, నీడ లాంటిది, నీడ లాంటిది. చూడండి ఆ మాట, నీడ కనబడకుండా పోవునట్లు వాడు నిలవక పారిపోవును. ఇక్కడ నిలబడ్డాం తల్లి, అక్కడ నీడ అట్లా వెళ్ళిపోతుంది. మీలో ఎవరైనా ఆ నీడ దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళి నీడను పట్టుకొని, నువ్వు కదలకూడదు, ఇదిగో నేను చెప్తున్నా కదలకూడదు, నువ్వు అక్కడే ఆగాల, నువ్వు అక్కడే ఆగి ఉంటావు, అది మాత్రం పోతూనే ఉంటుంది. ఈ వయసును చూసారా? ఈ ఆరోగ్యం ఉంది చూసారా? చూస్తూ చూస్తూ ఉంటుండగానే ఎట్లా దాటిపోయాయి. మొన్న ఒక అన్న వచ్చాడు, అన్న నా బర్త్డే నాన్న ప్రార్థన చేయండి అన్నాడు. 60 సంవత్సరాలు. నేను అడిగా, అన్న ఈ 60 సంవత్సరాలు ఎట్లా సాగిపోయింది అన్న అన్న. ఏమంటాడో తెలుసా? ఈ 60 సంవత్సరాలు ఎట్ట గతించిందో నాకు అర్థం కాలేదన్న, నాకైతే నిన్నే పుట్టినట్టుగా ఉందన్నా.
ఏమైనా కోరికలు ఉన్నాయా అన్న? ఏమైనా కోరికలు ఉన్నాయా అన్న? నవ్వుతా అంటాడు, అది తీరని కోరికలే అన్న అన్నాడు. నేను ఒక చిన్న అప్లికేషన్ దేవుని దగ్గర పెడతా, ఆ తీరని కోరిక ఏంటో ఒకసారి చెప్పు అన్న అంటాడు. అన్నయ్య ఇంకొక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తే బాగుండు అన్నయ్య. ఇక అది కుదరదులే, అది కుదరదులే కదా. ఇది సాగిపోయే నీడ లాంటిది. ఈ నీడను ఎవ్వడు వెనక్కి తీసుకురాలేడు. నీడ ఎంత అస్థిరమో నా బ్రతుకు కూడా అంతే అస్థిరమని భక్తుడైన యోబు మాట్లాడుతున్నాడు. ఒక భక్తుడైన యోబు మాట్లాడటం మాత్రమే కాదు, దీని గూర్చి భక్తుడైన దావీదు గారు ఇలా అంటాడు. చూడండి ఆ మాట, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం తమ్ముడు 15వ వచనం చదవండి. 28:15. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఏంటది? సారీ, భలే చక్కగా ఉంటుంది ఆ మాట. ఒకసారి అందరూ మీ బైబిల్ తెరవండి, చూడండి. సారీ, 29:15. నేనేం చెప్పాను? మరి నువ్వేం చూపించావు తమ్ముడా? ఓరి నాయనా. రైట్, నాతో కలిసి చెప్పండి. మా పితరులందరి వలె మేము నీ సన్నిధిని అతిథులం, పరదేశులమై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడ అంత స్థిరం, స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు. విన్నారు ఇక్కడ? మా బ్రతుకు నీడంత స్థిరమయ్యా, స్థిరంగా ఉన్నవాడు ఒకడును లేడు. మా బ్రతుకు నీడ అని చెప్తూ పైన ఖరీదైన మాట అంటాడు, మేము నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎవరమాట? ఈ భూలోకానికి మనం ఎవరమాట? అతిథులు. మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంటారు? మీరు హైదరాబాద్ వాళ్ళమ్మా, పల్లెటూరులోనైతే 10 రోజులు, నెల రోజులు. ఏమంటే వారం రోజులు దాటిందంటే పొమ్మని లేక పొగబెట్టినట్టు ఏదో ఒక కార్యక్రమం చేయాల్సిందే. హైదరాబాద్లో కుదరదు. ఉద్యోగాలు, భార్యాభర్త ఉద్యోగాలు కష్టమే. నేనంట, ఇంట్లో అతిథి పర్మనెంట్గా ఉండగలుగుతాడా? పెద్దగా చెప్పండి, అతిథి పర్మనెంట్గా ఉండగలుగుతాడా? ఈ భూమి మీద నీ జీవితం అతిథి లాంటిది, అతిథి లాగొచ్చావు. కానీ ఒక అద్భుతమైన మాట చెప్తాను, గుండెల్లో రాసుకోండి మాట. నువ్వు దేవుని సన్నిధిలో బ్రతికితే ఈ భూమి మీద దేవుడు నిన్ను అతిథిలాగా చూస్తాడు.
మన ఇంట్లో రోజు పచ్చడితో వండుకుంటాం. ఆ రోజే చుట్టం వస్తే, ఆ రోజే అతిథి వస్తే, నాకు తెలిసి మిమ్మల్ని చూస్తూ ఉంటే చుట్టాలు వచ్చినప్పుడు కూడా కారం పెట్టేటట్టే ఉన్నారు. ఏమండి, తన స్తోమతకు మించి అతిథి వచ్చారంటే ఏం చేస్తారు? ఏమండి, అతిథి వచ్చారంటే రోజు ఇంట్లో పచ్చడి వండుకున్నా, కూరగాయలు వండుకున్నా, అతిథి రావటంతో కోడి మాంసం, మేక మాంసం, గొర్రె మాంసం మన స్థాయికి మించి అతిథిని గౌరవంగా చూసుకుంటాం. నేనంట ఈ చిన్న ఆయుష్కాలం దేవుని సన్నిధిలో బ్రతుకు. నీ ఇంటికి వచ్చిన అతిథిని నువ్వు ఎట్లా చూస్తావో నా దేవుడు నిన్ను అలా చూసుకోవటం ప్రారంభిస్తాడు. ఎంత బాగుందో చూడండి, ఒక అతిథిలాగా చూస్తాడు. ఏమంటే భర్త మంచినీళ్ళు అడిగాడు అనుకోండి, పోయి తెచ్చుకోండి, మీ కాళ్ళు లేవా అని అనగలుగుతాం. పిల్లలు వచ్చి మమ్మీ నీళ్ళు అని అన్నాడు అనుకోండి, పెట పెట్టకు రాయ్ నీ కాళ్ళు పోయి తీసుకురా, నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా, పోయి తీసుకురా అని అంటారు. అదే అతిథి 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 పురుషోత్తం నీళ్ళు కావాలా అని అది తీసుకొస్తాను, నీళ్ళే కావాలా, తేనీరు కూడా కావాలా, తేనీరు కావాలా, కూల్ డ్రింక్ కావాలా. అతిథిని ఎంత ఘనంగా చూసుకుంటామో తెలుసా? ఈ చిన్న జీవితం దేవుని సన్నిధిలో బ్రతుకు, నిన్ను ఒక అతిథిలాగా దేవుడు భూమి మీద చూసుకోవటం ప్రారంభిస్తాడు. అయితే యోబు ప్రశ్న ఏంటంటే, అయ్యా నువ్వు నన్ను అతిథిలాగా చూసుకుంటావు బాగానే ఉంది, ఈ చిన్న జీవితం బాగానే చూసుకుంటావు బాగానే ఉంది, కానీ నా బ్రతుకు నీడంత అస్థిరంగా ఉండకూడదు, నేను నీకులాగా స్థిరంగా ఉండాలి. చెట్టు అంత ఆయుష్తో బ్రతకాలి. సూర్యచంద్ర నక్షత్రాదులు ఎలా స్థిరంగా ఉన్నాయో వాటికి మించిన ఆయుష్ నాకు కావాలి. ఇది జరగాలంటే, ఇదిగో ఇదిగో ఇది జరగాలంటే ఇప్పుడు నేను చెప్పబోయేది కనుక జరిగితే డెఫినెట్గా జరిగిద్ది. ఏం జరగాలంటున్నావు యోబు? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన యెడల ఎంత మేలు. మీకు తెలుసా, నేను చెప్పిన ఈ 5 సమస్యలకి పరిష్కారం పాప సహితునిలో నుండి పాపరహితుడు కనుక పుడితే ప్రతి సమస్యకు పరిష్కారం దొరికినట్లే. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, ఇంతకీ పాప సహితునిలో నుంచి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అని యోబు ఊహించాడే, ఆ ఊహ ఈరోజు కూడా ఊహగా ఉందా, వాస్తవ రూపం దాల్చిందా? ఆ వాస్తవ రూపమే క్రిస్మస్ పండుగ, ఆ వాస్తవ రూపమే యేసుక్రీస్తు వారి జననం. ఆ వాస్తవ రూపమే పాప సహితులు, పాప సహితులు, పాప సహితులు మరియ తల్లి మొదలు మరియ తల్లి వరకు ప్రతి మనుషుడు పాప సహితుడు, పాప సహితుడు. ఈ పాప సహితునిలో నుండి పాపరహితుడైన యేసుక్రీస్తు వారు ఉద్భవించి ఆయన వస్తూ వస్తూ ఆయన జననం, మరణం లోకానికి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఆయన మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను వెలుగులోనికి తీసుకొచ్చాడట.